ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. ఉల్లిపాయల్ని చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈరా ఈ ఉల్లిపాయలు అలా కోసుకు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటుంది కరివే పచ్చిమిర్చి. ఉల్లిపాయల్ని మనం వేరే బౌల్లో వేసుకొని ఉప్పు, కొత్తిమీర, నాలుగు స్పూన్ల శనగపిండి వేసుకొని అందులో కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకొని కొన్ని వాటర్ పోసుకుంటూ బాగా గట్టిగా కలుపుకోవాలి. మనకి జోరుగా అనిపిస్తే కొంచెం శనగపిండి వేసుకుని మంచిగా కలుపుకోవాలి. అది గట్టిగా కలుపుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు
పాను పెట్టుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గట్టిగా కలుపుకుంటూ ఉండాలి. అన్నీ ఆ శనగపిండిలో బాగా కలుపుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఐదు స్పూన్ల ఆయిల్ పోసుకొని బాగా వేడెక్కి వేడెక్కే వరకు ఉంచుకోవాలి. అది వేడెక్కాక ఈ శనగపిండి మిశ్రమం, ఉల్లిపాయల మిశ్రమం అంతా బాగా కలిసినట్టు కలిపి వేడి వేడి ఆయిల్లో పోసుకోవాలి. నూనె సరసర మరిగే నూనెలో సరసర నూనె మరిగిందో లేదో చూసుకుని మనం కలుపుకున్న శనగపిండి ఉల్లిపాయ మిశ్రమాన్ని కొంచెం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా కలుపుకుంటూ గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు ఈ విధంగా మంచి గోల్డెన్ క్రిస్పీగా అయ్యే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి.
వైట్ పెట్టాలనుకున్నాను.
కొత్త కొత్త నేర్చుకుంటా.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని మనం పక్కకి తీసుకోవాలి. అదేవిధంగా అదేవిధంగా మిగతా మిశ్రమాన్ని కూడా నూనెలో వేసుకుని అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా మిగతా పిండి ఈ విధంగా మిగతా పిండిని కూడా వేసుకుని గోల్డెన్ క్రిస్పీ వచ్చే వరకు వేపుకొని పక్కకి తీసుకోవాలి. అంతే, వేడి వేడి వేపుకున్న పకోడీని ఒక బౌల్లో తీసుకుని దాని మీద చాట్ మసాలా వేసుకుంటే super tasty tasty crispy onion pakodi ready.